హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ ఒక చిన్న మినీ వ్లాగ్ అనమాట. పెద్దగా అయితే వీడియో ఏం షూట్ చేయలేదు, ఒక చిన్న మినీ వ్లాగ్ అనమాట. నేనైతే శనగలు నానబెట్టుకున్నాను, ఎందుకంటే శనగలు తింటే చాలా మంచిదంట కదా హెల్త్కి. ఇంకా అలా వచ్చేసి శనగలు అయితే పెట్టేసుకున్నాను విజిల్కి. తర్వాత వచ్చేసి మొన్ననే మీకు ఒక షార్ట్ వీడియో పెట్టానన్నమాట, చిత్రాన్నం వీడియో. అదే అదేనండి రైస్ క్లిప్ ఉంటే యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి మా ఇంట్లో అయితే అమ్మ పెట్టించిన మామిడికాయ అయితే ఉందన్నమాట. ఇదైతే నాకు తెలియకుండా నేను అక్కడ ఊరు నుంచి తెస్తాను అనుకుండా మా ఆయన అయితే ఇక్కడ తీసుకున్నాడు అనమాట. ఇది కూడా చాలా బాగుంది, బట్ ఫుడ్ కలర్ ఎక్కువ ఉంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. మీ ఇంట్లో ఎంతమంది పచ్చళ్ళు తింటారు చెప్పండి? నేనైతే ఖచ్చితంగా పప్పు కానీ సాంబార్ కానీ ఉంటే ఖచ్చితంగా పా ఇలా పచ్చళ్ళు అయితే ఖచ్చితంగా తింటానన్నమాట. ఎందుకంటే ఎక్కువ ప్రిపేర్ చేస్తాను ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే అలా అని కాదు. తర్వాత వచ్చేసి ఇదిగో ఈ ఉస్మానియా బిస్కెట్స్ వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టారనమాట. చల్లగా అయితే ఉన్నాయి, వాళ్ళు ఎవ్వరు తినలేదు. అందుకని చెప్పేసి ఒక చిన్నవి రెండు అయితే ఉంటే నేను అలా అయితే నోట్లో వేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటాయి ఉస్మానియా బిస్కెట్స్. ఇంకా నాది వచ్చేసి పద్దు కిచెన్ వ్లాగ్స్ అనమాట. మీకు ఎవరైనా నా డైలీ వ్లాగ్స్ నచ్చితే ప్లీజ్ ఒకసారి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి అబ్బా. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి వాచ్ చేయండి. ఇంకా దాని గురించి మీరు ఒకసారి అయితే నాకు వీడియోస్ చూసినప్పుడు కంపల్సరీగా లైక్ అయితే చేసి కామెంట్ చేయండి. ఇంక ఇవాళ నా చిన్న మినీ వ్లాగ్ అనమాట. ఇంకా పెద్దగా అయితే వ్లాగ్ ఏం లేదు. మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ విలేజ్ వ్లాగ్స్ అయితే పెట్టాను కదా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేయండి అబ్బా. ఇంక తర్వాత వచ్చేసి ఇంకా నేను తిన్నాను కదా, నాకైతే తిన్నప్పుడు ఎక్కడో కొంచెం ఆ పొడి కింద పడినట్టు అనిపించింది. మంచం మీద కూర్చొని తినకూడదు మామూలుగా అయితే. నేనైతే అన్నం ఏం తినలేదు కదా, జస్ట్ బిస్కెట్స్ అని చెప్పి తిన్నాను. అయితే ఫైనల్గా నేను లేచినప్పుడు ఆ గిన్నె అనేది అక్కడే ఆ బెడ్ పైన పడిపోయిందనమాట. ఇంకా చీమలు ఏమైనా వస్తాయా అని చెప్పేసి అలా ఇదిలిచ్చేసాను నేనైతే. ఇంక ఇది మామూలుగా హాల్లో వేసుకున్న బెడ్ అయితే ఇక్కడ ఉంది. ఇంకా బెడ్రూమ్లో ఇంకొకటి ఉందండి. ఇది నార్మల్గా ఇట్లా పడుకోవడానికి అయితే ఇక్కడ వేసుకున్నాం అనమాట. ఇంకొకటి బెడ్రూమ్లో ఉన్నాయన్నమాట. ఇవి ఏవైనా కూర్చొని నేనైతే ఎక్కువ శాతం ఇలా ఇక్కడ కూర్చొని తింటూ ఉంటానన్నమాట. ఇంకా తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే గోరింటాకు తీసుకొచ్చాను. ఇదైతే బాగా ఆరిపోయిందనమాట. ఇంక ఎండకు పెట్టేసి మెత్తగా పౌడర్ అయితే చేసుకుందామని పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, కుక్కర్లో శనగలు పెట్టాను కదా, ఎట్లా వచ్చేస్తుందంటే ఇది అసలు నాకు ఇలా వస్తే భలే కోపం వస్తుందండి.
ఇంకా శనగలు కాదు, రాగి పిండి, రాగి ముద్ద చేద్దామని పెట్టేశాను. అలాగే శనగలు కూడా చేశానులేండి. శనగలు పక్కన ఉడకబెట్టి అలాగే రాగి పిండి పెట్టేశాను అనమాట. కిచెన్లో అయితే అంట్లు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా సామాన్లు కడిగేసేయాలి మొత్తం అంట్లు అన్నీ సింక్లో. ఇంకా వచ్చేసి ఫైనల్గా అయితే నేను కసువు చిమ్మేస్తున్నాను. ఈవినింగ్ అయిందనమాట టైము. ఇంకా శనగలు అని చెప్పాను కదా, శనగలు అయితే తర్వాత పెట్టేస్తే చాలా బాగుంటాయి అన్నమాట. శనగలు అయిపోయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇదిగో ఈ రాగి ముద్ద ఎర్లీ మార్నింగే పెట్టుకున్నాను అనమాట. అది కూడా ఒక షార్ట్లో పెట్టాను. పప్పు కూడా చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా నేను రాగి ముద్ద పప్పు అయితే ప్రిపేర్ చేశాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చేస్తుంటానండి. నేను చేసేది రాగి ముద్ద చాలా తక్కువ అనమాట. త్రీ మంత్కి ఒకసారైనా నువ్వే తినని మొహం మీద కొట్టి చెప్తారు నాకు. అంటే అస్సలు తినరనమాట మా ఇంట్లో. ఇంకా ఎందుకు అని చెప్పేసి బోన్స్ కొంచెం వీక్ ఉన్నా కూడా మంచిగా ఉంటుంది అలా రాయి ముద్ద తింటే బోన్స్ బాగుంటాయి, ఎముకలకి మంచిదని అంటుంటారు కదా, అలా అని చెప్పేసి నేనైతే ఎప్పుడో ఒకసారైనా ఖచ్చితంగా తింటానన్నమాట. ఇది మా వాడి సిక్స్త్ క్లాస్ టీ షర్ట్ అనమాట. మా ఇంటికి దగ్గరలో ఉన్న స్కూల్ అప్పుడు, ఇప్పుడు చేంజ్ అయ్యాడు అనమాట. ఇంక తర్వాత వచ్చేసి నిన్న నైట్ అయితే ఇంకా బట్టలన్నీ మిషన్కి వేసాను, అన్నీ ఆరిపోయాయి. ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. అబ్బా, ఇవాళ నా చిన్న మినీ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఏమంటే కామెంట్ చేస్తే నాకు ఎవరు వీడియో చూసారనేది మాత్రం కన్ఫర్మ్ తెలుస్తుంది. ఇంకొకరైతే నాకు ఒక షార్ట్ వీడియోలో పెట్టారు, మీ స్టైల్లో బిర్యానీ ఎలా చేస్తారు చూపించండి అని. యాక్చువల్గా మొన్న చేశానండి రైస్ కుక్కర్, ప్రెషర్ కుక్కర్లో, పప్పు కుక్కర్లో. అయితే కొంచెం వాటర్ ఎక్కువ వేయడం వల్ల కొంచెం మెత్తగా అయిపోయింది. ఎప్పుడైనా కూడా దమ్ పెట్టానంటే చాలా బాగా వస్తుంది బిర్యానీ. ప్రెషర్ కుక్కర్లో పెట్టా కూడా వస్తుందన్నమాట. అయితే కొంచెం వాటర్ ఎక్కువైపోయే కల్లా అలా వచ్చేసింది. ఇదేనండి. ఇంకా ఈరోజు బట్టలు అయితే ఫోల్డ్ పెట్టేసి ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే తీస్తూ ఉన్నాను. పక్కన మా వాడు వీడియో తీస్తున్నాడు అనమాట. కట్ చేస్తా కట్ చేస్తా అంటూనే ఉన్నాడు. అంటే ఇంక వీడియో తీసేంత ఓపిక అయితే అస్సలు లేదు. ఇలా బట్టలు తీసేది కూడా పెట్టాలా యూట్యూబ్లో అని పక్కన అరుస్తూనే ఉన్నాడు అనమాట. ఇంక ఇది వచ్చేసి నిన్న చున్నీ అనమాట.